Hyderabad Cherlapally పారిశ్రామికవాడ ఫేజ్ ఫైవ్లోని నవోదయ ఇండస్ట్రియల్ ఏరియా వాగ్దేవి పరిశ్రమలో డ్రగ్స్ ముఠా గుట్టురట్టు. చర్లపల్లి పారిశ్రామిక ప్రాంతం కేంద్రంగా నడుస్తున్న అతిపెద్ద డ్రగ్స్ రాకెట్ని పోలీసులు మహారాష్ట్ర మీరా భయాందర్ క్రైమ్ బ్రాంచ్ పోలీసుల దాడి. రసాయన ఫ్యాక్టరీ ముసుగులో మాదక ద్రవ్యాలు తయారు చేస్తున్న ఈ ముఠా గుట్టును రట్టు చేసి సుమారు పన్నెండు వేల కోట్ల విలువైన ఎండి మెఫెడ్రోన్ డ్రగ్ని, ముడి రసాయనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో పన్నెండు మందిని పోలీసులు అరెస్టు చేసినట్లు సమాచారం. చర్లపల్లి పరిశ్రమలో ఇద్దరిని పోలీసులు పట్టుకున్నారు. పోలీసుల సోదాలు జరుగుతున్నాయి. ముప్పై రెండు వేల లీటర్ల లిక్విడ్ డ్రగ్స్, ముడి పదార్థాలు, పన్నెండు వేల కోట్ల విలువ చేసే డ్రగ్స్ లభించినట్లు సమాచారం. దేశం మొత్తానికి చర్లపల్లి నుండే డ్రగ్స్ సరఫరా అవుతున్నట్లు సమాచారం.